అంటే ఎవరి కుటుంబానికి వాళ్ళు, ఎవరి కులానికి వాళ్ళు అడ్డుగోడ పెడుతున్నారు. రెండవది, కులాలు మొత్తం కలిసి ఉండాలనే ఒక ఆలోచన ఎవరికైనా ఉంటే, కులాలు మొత్తం కలిసి ఉండాలనే ఆలోచన ఎవరికైనా ఉంటే వాడి చుట్టూ ఉన్న అడ్డుగోడని ఎవడు తొలగించుకోవాలి? ఎవరు తొలగించాలి?
వారే తొలగించుకోవాలి.
వాడే తొలగించుకోవాలి. ఏ కులానికి అంటే ఒక కులం ఇంకో కులంతో కలవడానికి సిద్ధంగా ఉందా నేను అడుగుతున్నాను. ఒక కులం ఇంకో కులంతో కలవడానికి ఇప్పుడు సిద్ధంగా ఉందా? రెండు వేల ఇరవై నాలుగులో సిద్ధంగా ఉందా?
ఇప్పటికీ గూడా కొంతమంది
ఎవరూ సిద్ధంగా లేరు. ఎవడి కులాన్ని వాడు కాపాడుకోవడానికి కులంకి సంఘాలు, కులానికి హక్కులు, కులానికి సంస్కృతి, కులానికి దేవత, కులానికి కథ
ఆ! యెస్. ఉన్న టెక్నాలజీని గూడా వాళ్ళ కుల వ్యవస దానికి వాళ్ళు వాళ్ళు వాడుకోవడానికే వాట్సాప్ గ్రూపులు క్రియేట్ జేసుకోవడం. ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు గానీ, అందరూ సమానమే అన్న మాట ఎక్కడ వినిపించట్లేదు.
ఎక్కడా లేదు. మేధావి వర్గం దగ్గర నుంచి ఎవడి గూడు ఎవడి కంచె వాడేసుకుంటున్నాడు.
అవును.
అంటే చదువుకున్న వాళ్ళు, మేధావంతులు, జ్ఞానులు, యూనివర్సిటీలో ఉండేవాళ్ళు, ప్రొఫెసర్లు కూడా వాళ్ళ కులానికి సంబంధించి వాళ్ళు ఒక గూడు నిర్మించుకుంటున్నారు, అంటే కంచె నిర్మించుకుంటారు.
నిజమే.
ఎవడి కంచె వాడు నిర్మించుకుంటూ ఈ కంచెలన్నీ ఎవడో కట్టాడంటే అసలు ఏమన్నా బుద్ధి ఉన్నటువంటి మాటేనా? ఇది ఎవరో సామాన్యులు అంటున్న మాట కాదు, మేధావి వర్గం కూడా అంటున్నటువంటి మాట. కాబట్టి వీళ్ళందరూ ఏమంటారంటే ఈ విధంగా జనులను విభజించి పాలించింది బ్రాహ్మణ వర్గం. పాలించడం అంటే ఏంటి అంటే వాళ్ళని విభజించడం వల్ల బ్రాహ్మణుడికి ఏదైనా లాభం ఉండాలి, లాభం ఉండాలిగా. నిజంగా బ్రాహ్మణుడు లబ్ధి పొందింది ఎక్కడ? ఈరోజు కూడా బ్రాహ్మణ కుటుంబాలు ఎలా బ్రతుకుతున్నాయంటే ఊళ్ళో ఏమైనా పౌరోహితం చేస్తే వాడిచ్చేటువంటి దాంతో బ్రతుకుతున్నది, కానీ వాళ్ళని విడదీసి ఏదో ఓట్లు వేయించుకునే రాజకీయాలు చేసి బ్రతకట్లేదు కదా.
నిజమే.
ఇది ఎవ్వరికీ అర్థం కానటువంటి విషయం. అయితే ఇక్కడ ఎవరి తప్పుల్ని వాళ్ళు ఒప్పుకోవడానికి ఇష్టం లేక, ఎవరికి వాళ్ళు సరిదిద్దుకోవడానికి ఇష్టం లేక, ఎవరికి వాడు వాడి కింది వాడికి చేయి అందించడానికి ఇష్టం లేక, ఈ ఇష్టం లేని తనాన్ని మొత్తం ద్వేషంగా అసూయగా రగిల్చుకుంటూ దీన్ని ఎవరి మీద ఒకళ్ళ మీద తీయాలి కదా.
అంతే.
అందుకని ఒక వర్గం మీద గుప్పించాలి. ఎవరి మీద గుప్పించాలి అంటే ఉదాహరణకి రెడ్డి వర్గం మీద గుప్పిస్తే వాళ్ళందరూ ఊరుకుంటారా? వెలమ వర్గం మీద గుప్పిస్తే వాళ్ళందరూ ఊరుకుంటారా? ఎవడు ఊరుకోడు కదా ఈ ఓసీలలో.
అంతే.
ఊరికినవాడు వాడు ఉన్నట్టు బ్రాహ్మణుడే ఉన్నాడు. కాబట్టి వాడి మీద తెగబడిపోతున్నారు. కానీ వేరే ఏమి అంటే చేతగాని తనం, తన యొక్క అంటే తన తన ఏదైతే సామాజిక మార్పు అనుకుంటున్నాడో ఆ మార్పును తాను చేసుకోలేక, తన వల్ల గాక, తనే అంగీకరించలేక, లేదా తన అడ్డుగోడలు తాను కూలగొట్టుకోలేక ఇంకొకరిని ద్వేషిస్తున్నటువంటి విషయమే. తర్వాత.